హే గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజు అయితే మూడవ శుక్రవారం కదా. సో నేనైతే ఎర్లీగా లేచి దీపాలు, ఇల్లు గుమ్మాలు అన్నీ పెట్టేసుకున్నాను. ఇదిగోండి వీడియో కూడా చూపిస్తున్నాను. కిందటి వారం రెండో శుక్రవారం కూడా చూపించాను. ఇప్పుడు కూడా సేమ్ అలానే నేనైతే సంతోషిమాతకి మూడు వారాలు మొక్కుకున్నానని చెప్పాను కదా. సో ఇది మూడవ వారం అనమాట. సో అందుకే ఈ వెంటనే దీపం పెట్టి ఇవన్నీ కొబ్బరికాయ, అరటిపళ్ళు ప్రసాదం చేసిన తర్వాత నేనైతే గుడికి వెళ్ళి వచ్చేసాను. మనకి పూజ గది ఎంత నీట్గా ఉంటే అంత బాగుంటుంది కదా, అంత లక్ష్మీదేవి ఉంటుంది అంటారు. నాకైతే చాలా ఇష్టము. సో మన లక్ష్మీదేవికి నేనైతే ప్రసాదం చేశాను. సేమ్ కిందటి వారం చేసినట్టే పాలలో రైస్ వేసి మనం బెల్లం కొంచెం, చక్కెర కొంచెం వేసి కలుపుకోవడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఇది అయిపోయిన తర్వాత నేనైతే మనకి ఓరోసి దగ్గర గుడి ఉంది కదా, సంతోషిమాత గుడి, నేనైతే అక్కడికి వెళ్ళిపోయాను. చూడండి ఈరోజు స్పెషల్ పూజలు అంటే చాలా బాగా చేశారు, చాలామంది వస్తున్నారనమాట. మీకు వీలైతే మీరు కూడా వెళ్ళండి, మొక్కుకోవడం అని కాదు కానీ సంతోషిమాత శుక్రవారాలు కాబట్టి మీరు కూడా వెళ్తే చాలా మంచిది. అలాగే ఇంకా దర్శనం అయిపోయింది. దూరం నుంచి అంటే కొంతమంది ముందు ఉన్నారు కాబట్టి తర్వాత నేను పూజ చేస్తామన్నమాట. కాసేపు వెయిట్ చేయాలి. మూడు ప్రదక్షిణాలు చేసి నేనైతే నిల్చొని వీడియో పూజ పూజ ఎలా చేస్తున్నారో వీడియో తీస్తున్నాను అనమాట. మీరు చూసేయండి. లోపల ఇంకో విగ్రహం ఉంటుంది కానీ తనకి ఆ అమ్మవారికి అసలు ఆ పూజ చేయనివ్వరు. కిందన విగ్రహం పెట్టి కుంకుమ కుంకుమ పువ్వులతోని మనకి ఇదైతే చేస్తారు పూజ అయితే. నేనైతే ఆ విధంగా చేస్తాను. ఇదిగోండి చూడండి, కిందటి వారం కూడా అలానే వెళ్ళాను, ఈ వారం కూడా అలానే వెళ్ళాను. సో మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. మీకు వీలైతే ఎప్పుడు సాయంత్రం అవ్వచ్చు, మార్నింగ్ అవ్వచ్చు, ఎప్పుడైనా అప్పుడు ఈరోజైతే గుడికి వెళ్ళండి, చాలా మంచిది. మూడవ శుక్రవారం కదా, ఎవరి నమ్మకం వాళ్ళది. ఓకేనా? ఇదండి మన video. Thank you so much for watching. Bye bye.